విజయ్ నిజం చెప్పు నా పెయింటింగ్స్ కన్నా బాగున్నాయా ఇది ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు తప్పుగానే అంటే

ఆయన కూడా చేతులు ఇచ్చేశాక స్పాన్సరను పట్టుకొని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ ఈ మూడు ఎట్ అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా విజయదేనమ్మా అందులోనే సాయిట్ చేసి చేస్తాం కమా అందరూ చూస్తున్నారు కమా చిరప్ చిరప్ లేడీస్ అండ్ జెంట్మెన్ ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన మిస్ సానిత ఏంటి నాన్న అని తనే లంచ్ ల వచ్చిందా రావటం అయింది తనే వంట చేస్తానని నడుపించి వంటింట్లో దూరటం అయింది అనితో వంట

ఆహ్ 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 ఓకే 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 అరే అమ్మ యు టిక్క్ బక్ బక్ ఫైక్రా ఓకే ఐయాస్తా జస్ట్ నిను అబ్బ అబ్బ నన్ను కొట్టవా నిను నాకు మాత్రం పర్వతాలు మోస్తటం బాపు గారి పక్కన ఓ పిల్ల లేవు అమ్మాయి గారు పాలండి అబ్బాయి గారు సేమ్యా అండి మీరు పర్తారా వేసేసారంటే నేను జీడిపప్పు యాలక్కాయలు వేసేసి పాయసం తయారు చేసి చనిపోతుందండి ఈ భావన నాకు అర్థమైంది కానీ నువ్వు వెళ్ళి భోజనాలు పట్టించు మీ దగ్గర నేను నడిపిస్తా మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా ఆ ముచ్చట కూడా జరిపించేస్తే ఏటా అది అది నువ్వు నేను చెప్తున్నా కదా ఏం లేదురా మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని చక్కదా అనుకుంటావా ప్రేమించుకోవట్లేదా మరి మీరు కలిసి తిరుగుతున్నారు కదా ఫ్రెండ్షిప్ గా మూవ్ అవుతున్నారు కదా అంటే అన్న చెల్లు టైపా కాదు పోని అక్క తమ్ముడు టైపా అయ్యి బాబోయ్ ఏది కాకుండా ఒక ఆడ మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి అసలు అది ఎలా కుదురుతీ మగా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది దారి ఆడా ఆడా మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దానం ఇది ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి బుర్రా అర్థం కాదు కానీ వెళ్ళి పని కాదురా వాడే మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరు ఒప్పుకోరు ఎందుకు ఒప్పుకోరు ఏ ఫ్రెండ్షిప్ పాత్ర బంధం కదా ఇన్ఫాక్ట్ తన భావాలు నాకు నచ్చుతాయి నా భావాలు ఫ్రెండ్స్ మీరు చెప్పుకున్న సొసైటీ నమ్మదురా సొసైటీ నమ్మించిన సంవత్సరం మాకు లేదు

ఇంకేమన్నా చేపల మార్కెట్ అనుకున్నా వెళ్తున్నా ఏంటి బాసు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకొని అలా ఉండిపోయావు బాక్స్ బద్దలైందా నా బ్రహ్మచర్యమే బద్దలైపోయింది అనగా గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కారులో లో వెళుతున్న అమ్మాయి నా లైఫ్ కే డెకరేషన్ చేస్తా అర్థమైంది నా బ్రతుకు ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా ఆ తోలే పుట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్ లో కనపడుతూ ఇలాగే గుద్దుతూ ఉంటాడు వాడికి వల వేస్తా A pila atrasa o